గర్భాలు నిలవక, మరి గర్భాలు వచ్చినప్పటికీ బిడ్డ సరి అయిన ఎదుగుదల లేక, కుటుంబాల్లో నెమ్మది లేక, భయంకరమైనటువంటి వ్యాధులు, ఆ కుదరని రోగాలతో ఎన్నో రకాలైనటువంటి బాధల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ దేవుడు నిత్యము చూస్తూ ఉన్నానని మరి ఎన్నో సార్లు మనతో మాట్లాడి ఉన్నారు. అయితే ఈ రోజు ప్రత్యేకంగా మనకిస్తున్నటువంటి వాగ్దానము, నీ అంగలార్పుని నేను మా నాట్యముగా మార్చెదను. నీ అంగలార్పు ఏదో, నువ్వు దేనిని బట్టి అంగలారుస్తున్నాము? భర్తను పోగొట్టుకుని భార్య, యవ్వన స్త్రీలు మరి హఠాత్తు మరణాలైనటువంటి మరి భర్తలను బట్టి అంగలారుస్తారండి. వారికి ఆ వేదన వారు ఎవరికి చెప్పుకోలేరు. ఇక ఆ వారి జీవితానికి ఇక ఏ ఏ పాలు పోని స్థితి అనమాట. అంత భయంకరమైనటువంటి అంగలార్పును ఆయన ఎలా మారుస్తాడంట? నాట్యముగా మారుస్తాను. నీ అంగలార్పుని నేను నాట్యముగా మార్చేదను. ఇంకా జీవనోపాధి లేక నేను ఎప్పుడు సెటిల్ అవుతానా అని వేదనలో ఉన్నావా? నాకంటూ దేవుడు ఏం చేశాడులే అని.